కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం సరండి గ్రామానికి చెందిన జర్నలిస్ట్ కృష్ణపల్లి సురేష్ ను వాంకిడి పోలీసులు కుటుంబ భూ వివాదంలో ఇరికించి కేసు నమోదు చేయడంతో జర్నలిస్ట్ కృష్ణపల్లి సురేష్ మీడియాను ఆశ్రయించారు. తనపై ఎస్ఐ డోలకాసి సాగర్, సిఐ దగ్గని శ్రీనివాస్ తనను కేసులో ఇరికించాలనే ఉద్దేశంతో భూ వివాదంలో ఇరికించి కేసులు బనాయించారని, తనకు వివాదానికి ఎలాంటి సంబంధం లేదని అన్నారు. అక్రమ కేసులు బనాయించి తనను ఇబ్బందులకు గురి చేయాలని ఉద్దేశంతో తనపై కేసులు పెట్టినట్లు జర్నలిస్ట్ కె సురేష్ ఆవేదన వ్యక్తం చేశారు. సామాన్య జర్నలిస్టు ప్రాథమిక హక్కుల ఉల్లంఘనేనని, ఉద్దేశపూర్వకంగా భావ ప్రకటన స్వేచ్ఛను అణచివేయకూడదని తెలిపారు. తన యొక్క తాత ఎల్లా నాటి ఆస్తి భూమి విషయంలో కుటుంబానికి ఓ వివాదం కొనసాగుతుందని, కుటుంబ సభ్యుడని అక్రమంగా అన్యాయంగా ప్రమేయం లేకున్నా కేసుల్లో ఇరికించడం ఏంటని ప్రశ్నించారు. భూ వివాదం పోరాటం చేస్తున్న కుటుంబ సభ్యుడు రాజేశ్వర్ ఆర్టీఐలో మాపై కాకుండా మిగతా మా కుటుంబ సభ్యులపై ఏవైనా కేసులు పెట్టారని సమాచారం కోరగా అలాంటి కేసులు ఎవరిపై సభ్యులపై ఏమీ లేవని ఓ నివేదిక సమర్పించారు. మరి మళ్లీ ఈ మిగతా సభ్యులపై జర్నలిస్ట్ సురేష్ పై కేసులు పెట్టడానికి ఎవరి అక్రమ ఒత్తిడి ఉందని పలు అనుమానాలకు దారితీస్తుందని తెలిపారు.
ఆ, అందరికీ నమస్కారం అండి. నేను కృష్ణపల్లి సురేష్, నేను జర్నలిస్ట్, మీడియా పలానా ఛానల్స్లో పలానా పేపర్స్లో వర్క్ చేస్తాను. ఈ విషయం ఏంటంటే, నా కుటుంబానికి ఉమ్, గతంలో మన ప్రస్తుతం భూ వివాదం కొనసాగుతూ ఉంది. దాంట్లో నన్ను అన్యాయంగా మోకా మీద నేను లేకున్నా, అందులో పోకపోయినా, కేవలం కుటుంబానికి సంబంధించిన వాడని జర్నలిస్ట్ అని కక్షపూరితంగా నా మీద మన వాంకిడి ఎస్ఐ సిఐ గారు అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. అన్యాయంగా నా పాత్ర అందులో లేకపోయినా కానీ లాగడం జరిగింది. ఇది నేను గతంలో కూడా నేను ఎస్ఐని అడిగినా, మరి నా మీద ఏమైనా కేసు అయిందా, మా మిగతా వాళ్ళ సభ్యుల మీద కూడా అన్యాయంగా ఏదైనా కేసు అయిందా అంటే, అలాంటిది ఏం కాలేదు సురేష్ అన్నాడు. మేము చట్ట ప్రకారంగానే తప్పు చేసిన వాళ్ళనే మనకు ఆధారాలు బట్టి కేసు పెట్టినా పంపడం జరుగుతుంది అన్నాడు. మరి అలాంటప్పుడు మళ్ళీ కొన్ని రోజుల క్రితం అయిన తర్వాత మళ్ళీ అనవసరంగా నన్ను లాగడం ఏంది? నాది అసలు అందులో పాత్ర కూడా లేదు, అందులో నేను మోకా మీద పోలేదు, ఏం చేయలేదు. నా వరకు నేను మీడియా ప్రకారంగా వెళ్తున్నా. అతను నేను ఎందుకు మా వాళ్ళ మీద కేసు పెట్టినావు అని నేను అడిగితే నన్ను అందులో లాగాల. నా పాత్ర లేకున్నా కానీ అనవసరంగా నా మీద కేసులు పెట్టడం జరిగింది. ఇట్లా కుటుంబ వివాద విషయంలో జర్నలిస్టులను లాగద్దని నేను ఒకటే మీడియా ప్రతినిధులకు, మన పోలీసు వారికి నమస్కారం చేసి చెప్తున్నాను.